Visakha M G M seven hills ఆసుపత్రిలో అరుదైన గుండె సంబంధిత శస్త్రచికిత్స చేసి నలభై ఏళ్ల వ్యక్తికి పునర్జన్మ ప్రసాదించారు వైద్యులు. చికిత్సకు సంబంధించిన వివరాలను వెల్లడించేందుకు ఆసుపత్రి ఆవరణలో డాక్టర్స్ జీవి రమణకుమార్, దిబాసిస్ పానిగ్రహీలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. పన్నెండు గంటల పాటు అవిశ్రామంగా జరిపిన ఆపరేషన్లో సుమారు ఏడుగురు నిష్ణాత వైద్యులు పాల్గొన్నారని వారు తెలిపారు. బొబ్బిలి ప్రాంతానికి చెందిన నలభై సంవత్సరాల వ్యక్తికి ఛాతిలోనూ కడుపులోనూ నొప్పి రావడంతో అక్కడి స్థానిక కార్డియాలజీ వైద్యులను సంప్రదించగా పరిస్థితి విషమంగా ఉందని చెప్పడంతో రోగి బంధువులు నేరుగా తమ ఆసుపత్రికి తీసుకొచ్చినట్టు తెలిపారు. వెను వెంటనే ఆయనకు అవసరమైన వైద్య పరీక్షలు జరిపి రిపోర్టులు చూడగా అత్యంత అరుదైన శారీరక రుగ్మతతో బాధపడుతున్నట్టు తెలిసిందన్నారు. శరీరంలో ఉన్న రక్త కణాలు చిట్లి మెదడు నుండి అరికాలి వరకు ఇన్ఫెక్షన్ అయిందని గుర్తించి వెంటనే ఆపరేషన్ కి పూనుకున్నట్టు వెల్లడించారు. రక్త ప్రసరణ విషయంలో తెలుసుకోవాల్సిన, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మత్తు, హృదయకాలేయ సంబంధిత వైద్యుల పర్యవేక్షణలో పన్నెండు గంటలు శ్రమించి చేసిన ఆపరేషన్ విజయవంతంగా ముగియడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. సరైన సమయంలో రోగి బంధువులు ఆయన్ను విశాఖకు తీసుకురావడం మంచిదైందని ఆపరేషన్ చేసిన తీరుని వివరించారు.
చేసింది ఏంటంటే, ఆయనకి గుండె నుంచి శరీరానికి వెళ్ళే రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ఆరిజిన్ నుంచి చివరి వరకు, కాళ్ళకి వెళ్ళే వరకు చీలుకుపోయినాయి. ఆల్మోస్ట్ పొరల పొరల మీద చీలుకుపోయినాయి. ఆ చీలిక ఎక్కడ దాకా వెళ్ళిందంటే కుడివైపు రక్త చేతికి వెళ్ళే రక్తనాళం, మళ్ళీ బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళానికి ఇన్వాల్వ్మెంట్ అయింది. తర్వాత చీలిక అలా కిందకు పోతూ పోతూ పేగులకు వెళ్ళే రక్తనాళాలకి, ఇంకా అలా కిడ్నీకి వెళ్ళే రక్తనాళాలకి, కాళ్ళకి వెళ్ళే రక్తనాళాల దాకా వెళ్ళిపోయింది. యూజువల్గా ఇలాంటి పేషెంట్స్ ఎవరు కూడా ఆ, అంతసేపు సర్వైవ్ అవ్వరు. ఎందుకు ఈ పేషెంట్స్ చాలా లక్కీగా మనకి టైంలో రాక రావటం, ఇన్వెస్టిగేషన్ జరగటం, అది ఒక రకమైన అదృష్టం అనుకోవాలి. ఆ టైంలో ఆయన రావటం, తర్వాత వాళ్ళు సపోర్ట్ చేయటం, మనకి లోపల ఏం జరుగుతుంది అన్నది సిటీ స్కాన్లో తెలియటం, సో దాంతో మనం ఇమీడియట్గా ఆపరేషన్గా ప్లాన్ చేసాం. సో ఇలాంటి ఆపరేషన్స్ వెరీ వెరీ రేర్గా జరుగుతాయి. ఇలాంటి ఆపరేషన్స్లో వాళ్ళు అసలు రీచ్ అవ్వటమే అరుదు. వచ్చిన తర్వాత ఆపరేషన్కి సర్వైవ్ అయ్యి బయటకు రావటం అనేది ఇంకొక సక్సెస్ అనుకోవాలి మనం. సో ఈ ఆపరేషన్స్లో మనం ఏం చేస్తామంటే పేషెంట్ని ఇమీడియట్గా మనం మెషిన్ మీదకి కనెక్ట్ చేస్తాం. హార్ట్ లంగ్ మెషిన్కి సర్క్యులేషన్ అంతా అందులోకి వెళ్తుంది. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన రిపేర్ ఏంటంటే ఎక్కడెక్కడైతే అవి పొరల కింద చీలుకుపోయినాయో ఆ మొత్తం ఆ మొత్తం రీప్లేస్ చేయాలి ఆ ట్యూబ్ని మొత్తం. అది ఎక్కడి నుంచి అంటే హార్ట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలకి, కుడి చేతికి వెళ్ళే రక్తనాళానికి, మిగతా శరీరానికి వెళ్ళే రక్తనాళానికి. ఈయనకి ఇంకోటి జరిగింది ఏంటంటే ఇదే డిసెక్షన్ కిందకి వెళ్ళిపోయి గుండెకి వెళ్ళే రక్తనాళాన్ని కూడా చీల్చేసింది. సో దాంతో ఏమైందంటే గుండె పంప్ చేసే శక్తి నార్మల్గా సిక్స్టీ పర్సెంట్ ఉండేది, అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి డ్రాప్ అయిపోయింది అనమాట. సో దాంతో ఆయనకి బాగా ఆయాసం వచ్చేయటం కూడా జరిగింది. సో ఇవన్నీ మనకి ఏంటంటే చాలా షార్ట్ స్పాన్లో డిస్కస్ చేయటం, మన ఎక్స్పర్ట్ కార్డియాలజిస్ట్ భాస్కర్ గారితో డిస్కస్ చేయటం, ఆయనతోటి ఏమేం చేయాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి మేము ప్లాన్ చేసుకోవటం, బ్లడ్ అరేంజ్ చేసుకోవటం జరిగింది. సో ఈ ఆపరేషన్ మొత్తం మనకి ఆల్మోస్ట్ థియేటర్ లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ అవర్స్ పట్టింది ఆల్మోస్ట్ ఈ ఆపరేషన్కి.
As far as the anesthesia concerns are in this Kind of patients uh, whom we encounter time to time. Uh, the extent of the dissection and the involvement of other branch vessels that's uh, originating from the ascending aorta, that is very important. Uh, as the extent of the dissection was uh, till uh, common iliac arteries and probably descending down to the femorals, so assessing the lower limb vas- uh, arterial vessels for uh, vessel cannulation and arterial blood pressure monitoring, uh, that becomes sometimes challenging because uh, if the cannulation goes into the false lumen, then it is of no use to us. So under ultrasound guidance, live uh, ultrasound guidance, we have to put the vascular cannulations, both uh, jugular cannulation and uh, femoral cannulation. Uh, here the patient had issues with uh, right innominate artery. The origin was uh, affected. So we avoided right side uh, radial artery cannulation. And uh, this process, uh, the entire procedure is a quite lengthy one uh, because it involves coronary artery bypass grafting along with proximal ascending aorta replacement, along with uh, innominate and uh, right common carotid artery uh, origin replacements.